వరంగల్ నెంబర్ 1 మిర్చి బిజినెస్ మందే. వందల కోట్ల ఆస్తి. మన రేంజ్కి పెద్ద పెద్ద సంబంధాలు వస్తున్నాయి, కానీ ఏం చేస్తాం, ఇవాళ రేపు పోరగాళ్ళు మన మాట వినేటట్టున్నారా? ఆ? ప్రేమ గీమా అంటారు. పంతులు, మంచి ముహూర్తం చూసి పెట్టు.
ఏమండి, అన్నతో ఒకసారి మాట్లాడి.
మాట్లాడుతున్నావేంటి మధ్యలో? నేను మాట్లాడుతున్నా కదా. నువ్వేదో గమనున్నావు.
లేదన్నా, బిడ్డ చాలా సాధించాలని ఇప్పుడప్పుడే పెళ్లి చెయ్య.
అబ్బా, నువ్వేదో సొంత తండ్రి లెక్క ఫీల్ అవుతున్నావు. పెంచినావే కదా, అయినా ఆడోళ్ళే సాధిస్తారే. ఆహా, బిడ్డను పంపి, కోట్ల ఆస్తి ఇస్తా, నా కొడుక్కి సేవ చేసుకుంటది. వాడొక బిడ్డనిస్తాడు, అది కడుపులో పెంచుకుంటది.
ఏమండి?
చప్పుడు చెయ్యక్. ఎంత గలీజ్ కానివురా, ఆడబిడ్డను తక్కువ చేస్తావు. మిర్చి దంచి ముక్కులో తోయిస్తా కోడాక. ఊకే పైసలున్నాయి పైసలున్నాయి, నీ కాడ పైసలుంటే తీసి నీ గూట్లో పెట్టుకో. సరే, పెళ్లి చేసినావు, ఈడు ఏ లారీయో గుద్దిపోయిండు, నువ్వేదో లఫంగి పని చేసి రోడ్డు మీదకి వచ్చినావు. ఫ్యామిలీ పరిస్థితి ఏందిరా? అదే బిడ్డ ఏదైనా సాధిస్తే ఏ నౌకరీ వచ్చేసి మిమ్మల్ని చూసుకుంటుంది కదా. లై దొబ్బై.